ఒక జాతకురాలు జూలై పదిహేడు పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం రాత్రి పది గంటల ఎనిమిది నిమిషాలకి నెల్లూరు దగ్గర ఉదయగిరి అనేటువంటి ప్రాంతంలో పుట్టింది. ఆమెకు సంతానం లేదు. సర్జరీ జరిగి గర్భసంచి కూడా రిమూవ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ లగ్న భావాన్ని ఇండికేట్ చేసే గ్రహాలు వచ్చేసరికి గురుడున్నాడు లగ్నానికి అధిపతిగా, ఆయన నక్షత్రంలో రవి ఉన్నాడు. వీళ్ళకి రాహుకేతువులు కాంబినేషన్ వస్తారు. అలాగే సంతానం అన్నప్పుడు మనం తీసుకునేటువంటి భావం పంచమ భావం అవుతుంది. ఈ పంచమ భావానికి సిగ్నిఫికేటర్స్ వచ్చేసరికి చంద్ర, కుజ, బుధ, రవి, రాహు, శుక్ర, శని, కేతు వీళ్ళు సిగ్నిఫికేటర్స్గా వచ్చారు. అయితే ఈ పంచమ భావానికి బుధుడు అనే గ్రహము బలమైన సిగ్నిఫికేటర్ అవుతున్నాడు. ఎలాగో చెప్తాను. పంచమ భావానికి అధిపతి వచ్చేసరికి చంద్రుడయ్యాడు. చంద్రుడి నక్షత్రంలో ఎవరెవరున్నారు అంటే కుజుడున్నాడు, శని ఉన్నాడు, కేతు ఉన్నాడు. అలాగే ఆక్యుపెంట్ వచ్చేసరికి పంచమ భావంలో రవి, రాహువు ఇద్దరున్నారు. బుధుడు రాహువు నక్షత్రంలోనే ఉన్నాడు. అంటే పంచమ భావానికి బుధుడైన గ్రహము బలమైనటువంటి సిగ్నిఫికేటర్గా వచ్చాడు. ఆ బుధుడు వెళ్ళేసి పంచమ భావానికి వ్యతిరేక భావమైనటువంటి నెగేషన్ అయిన ఫోర్త్ హౌస్లో ఉన్నాడు. సో ఐదో భావానికి నాలుగో భావంతో సంబంధం అనేది ఏర్పడింది. నెక్స్ట్, ఈ సంతానం ఏర్పడకుండా ఉండడానికి ఏదైనా అనారోగ్యం ఏమైనా కారణమైందా అనేది పరిశీలిస్తే చెప్పుకున్నాం. ఇక్కడ ఆరో భావానికి అధిపతి వచ్చేసరికి రవి అయ్యాడు. ఈ రవి వెళ్ళేసరికి మళ్ళా పంచమంలోకి వచ్చేసాడు. ఐదుకు నాలుగు సంబంధం వచ్చింది, ఆరుకి ఐదు సంబంధం వచ్చింది. నెక్స్ట్ ఎనిమిదవ భావం గర్భాన్ని ఇండికేట్ చేసేటువంటి గర్భాశయం.
ఈ ఎనిమిదవ భావాన్ని తెలియజేసేటువంటి ఈ శుక్రుడు వచ్చేసి ఇక్కడ ఆరవ భావంలో ఉన్నాడు. ఆరవ భావం అనేది నిష్ఫల రాశి. ఇది నిష్ఫల రాశి అయింది. ఈ శుక్రుడు వచ్చి కేతువు నక్షత్రంలో ఉన్నాడు. శుక్రుడు నిష్ఫల రాశిలో ఉన్నాడు. ఆరు ఎనిమిది సంబంధం వచ్చింది. పన్నెండో భావంలో ఉన్నటువంటి గురుడి చేత చూడబడుతున్నాడు. గురుడు రాహు నక్షత్రంలో ఉండి మళ్ళీ ఐదుకు కనెక్ట్ అయ్యాడు. వెరసి సంతానానికి ఇండికేట్ చేసేటువంటి ఐదవ భావము, నాలుగవ భావము, ఎనిమిదవ భావము, ఆరో భావము, పన్నెండవ భావము, బ్యారన్ సైన్ అండ్ శనికేతు కనెక్టివిటీ అనేది ఫామ్ అవ్వడం వల్ల ఈ జాతకురాలికి సంతాన యోగ్యత అనేది లేకుండా పోయింది. దీంట్లో ఎవరైనా ఏదైనా అడిగేది ఉందంటే అడగండి అండి. మీకు యాక్సెస్ ఇచ్చే ఉంది కదా, నేను యాక్సెస్ ఇచ్చాను, you may ask, అడగచ్చు మీరు అడగదలుచుకుంటే. మరొకసారి చెప్తా వినండి. ఐదో భావాన్ని ఇండికేట్ చేసేటువంటి గ్రహాలు చంద్రుడు. ఈ చంద్రుడి నక్షత్రంలో కుజ, శని, కేతు ఉన్నారు. ఇక్కడ ఐదో భావంలో ఆక్యుపెంట్గా రవి రాహువులు ఉన్నారు. రవి ఆరవ భావానికి అధిపతి, ఈయన ఐదులో ఉన్నాడు. మరి ఈ వీళ్ళ నక్షత్రాల్లో ఎవరున్నారు అంటే రాహు నక్షత్రంలో బుధుడు ఉన్నాడు. బుధుడు వచ్చేసరికి నాలుగులో ఉన్నాడు. Then నాలుగు ఐదు ఆరు కనెక్టివిటీ ఏర్పడ్డాయి. ఆరు వ్యాధి. ఎనిమిదవ భావం అనేది గర్భసంచిని తెలియజేసేటువంటిది. గురుడు అనే గ్రహం అండాన్ని తెలియజేసేటువంటి గ్రహం. ఈ గురుడు వచ్చి మళ్ళీ రాహు నక్షత్రంలోనే ఉన్నాడు. ఆయన నాలుగు కనెక్ట్ అయ్యాడు. రాహు వచ్చేసరికి మనకి ఏం చెప్తుంది? ఏదైనా వైరస్ లాంటిది, ఎలర్జీ లాంటిది, దేన్నైనా సరే రాహు ఇండికేట్ చేస్తాడు. ఇక్కడ ఈ రాహువు వక్రి సారీ గురుడు రాహు నక్షత్రంలో ఉండి వక్రించడము, ఈ రాహువు నక్షత్రంలో బుధుడు నాలుగవ భావంలో ఉండడం, ఐదవ భావానికి నాలుగు సంబంధము, ఆరో భావానికి ఎనిమిది సంబంధము, ప్లస్ పన్నెండు సంబంధము, శాటర్న్ అండ్ కేతు వీళ్ళిద్దరూ కూడా ఐదవ భావానికి కనెక్ట్ అయ్యారు. శాటర్న్ ఆస్పెక్ట్ మళ్ళా చూడండి ఇక్కడ ఉంది. శని చూడండి చంద్రుడి నక్షత్రంలో ఉన్నాడు. చంద్రుడు పంచమ భావానికి అధిపతి అవుతున్నాడు. ఈ శని కేతువుతో కలిసి ఉన్నాడు. శని కేతు కనెక్టివిటీ వచ్చింది. ఈ ఆరవ భావంలో ఉన్నటువంటి ఈ శుక్రుడు, గర్భాశయాన్ని తెలియజేసేటువంటి ఈ శుక్రుడు ఆరులో ఉండి కేతువు నక్షత్రంలో ఉండడం, కేతువు అనే గ్రహము ఒక ఫెయిల్యూర్ని తెలియజేసేటువంటి గ్రహం కాబట్టి ఇక్కడ ఈ కనెక్షనివిటీ అంతా ఏర్పడడం వల్ల ఈమెకి సంతాన యోగ్యత అనేది లేకుండా పోయింది. Clear I think. మీకు యాక్సెస్ ఇచ్చింది, మీరు ఏదైనా పోనీ సుబ్బు గారు అడగండి. ఓకే, మరి ఈమెకున్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా పరిశీలిద్దాం. లగ్న భావాన్ని తెలియజేసేటువంటి గురుడు పన్నెండో భావంలోకి వచ్చాడు. లగ్న భావాన్ని ఇండికేట్ చేసేటువంటి ఈ గురుడు పన్నెండులో పడ్డాడు. అంటే ఒకటికి పన్నెండు సంబంధం ఏర్పడింది. ఈ గురుడు శుక్రుని చేత చూడబడుతున్నాడు. శుక్రుడు వచ్చేసరికి ఆరులో ఉన్నాడు. ఒకటి ఆరు పన్నెండు వచ్చింది. ఈ శుక్రుడు ఎనిమిదవ భావానికి అధిపతి అయ్యాడు. ఒకటి శరీరము, ఆరు వ్యాధి, ఎనిమిది రోగము, పన్నెండు hospital. One six eight twelve connectivity ఏర్పడింది. ఈమెకు వ్యాధి అనేది ఉన్నది. ఈమెకు వ్యాధి అనేది ఒకటి ఉంది. What is that అంటే శాటర్న్ చంద్రుని నక్షత్రంలో స్థితి పొంది ఉన్నాడు. శని చంద్రులు కాంబినేషన్ ఉంది. ఈ శని రాహువుని చూస్తూ ఉన్నాడు. So Rahu Saturn and moon combination indicates cancer. Shani, Chandra, Rahu ఈ మూడింటి కాంబినేషన్ అనేది క్యాన్సర్ని తెలియచేస్తుంది. కాబట్టి ఈమెకు క్యాన్సర్ ఉంది. ఎక్కడుంది క్యాన్సర్ అంటే గమనించండి, ఏడవ భావము వచ్చేసరికి స్త్రీ యొక్క గర్భాశయ ముఖద్వారం అవుతుంది. దీని అధిపతి బుధుడు. ఈ బుధుడు రాహువు నక్షత్రంలో ఉన్నాడు. రాహువు క్యాన్సర్ని ఇండికేట్ చేస్తాడు. కాబట్టి ఈ జాతకురాలికి గర్భాశయ ముఖద్వారం దగ్గర క్యాన్సర్ అనేది రైజ్ అయింది. రెండు, అష్టమ భావం శుక్రుడు తెలియజేస్తాడు. ఈ శుక్రుడు ఈ నక్షత్రంలో మరి ఏ గ్రహము లేదు కాబట్టి దీని ఫలితాన్ని శుక్రుడే ఇవ్వాలి. ఈ శుక్రుడు ఆరులో ఉన్నాడు. ఇతను కేతువు నక్షత్రంలో ఉంటే కేతువు శనితో కలిసి ఉన్నాడు. సో గర్భాశయ ముఖద్వారము ప్లస్ మీరు ఇంకోటి కూడా గమనించాలి, పన్నెండో భావంలో ఉన్నటువంటి ఈ గురుడు హాస్పిటాలిటీని తెలియజేస్తాడు, హాస్పిటలైజేషన్ తెలియజేస్తాడు. ఈ గురు దృష్టి ఏడవ భావాన్ని ఇండికేట్ చేసేటువంటి బుధుడి మీద ఉంది, పంచమ దృష్టి. సో గురుడు ఏడవ భావానికి కనెక్ట్ అయ్యాడు, అంటే అండాశయాన్ని తెలియజేస్తున్నాడు. ఇతను ఎనిమిదవ భావాన్ని తెలియజేసేటువంటి శుక్రుడితో కూడా కనెక్ట్ అయ్యాడు. ఏడు ఎనిమిది భావాలు గర్భాశయము, గర్భాశయ ముఖద్వారాన్ని తెలియజేస్తాయి. పైగా ఈ గురుడు కూడా రాహు నక్షత్రంలోనే ఉన్నాడు. చూడండి, ఈ గురువు రాహు నక్షత్రంలో ఉండడం వల్ల, రాహు క్యాన్సర్ వ్యాధికి కారకుడు కావడం వల్ల ఈమెకి గర్భాశయానికి సంబంధించినటువంటి క్యాన్సర్ సోకింది. మరి what next? Surgery. ఈ సర్జరీని తెలియజేసే భావాలు ఐదు, ఎనిమిది, పన్నెండు. సర్జరీకి కారకుడు వచ్చేసరికి కుజుడవుతాడు. ఆరులో ఉన్న శుక్రుడి మీద చూడండి, ఆరులో ఉన్నటువంటి శుక్రుడి మీద కుజ దృష్టి ఉంది. అంటే ఆరో భావానికి బేసికల్గా కుజ సంబంధం ఏర్పడింది. ఈ శుక్రుడు కేతువు నక్షత్రంలో ఉంటే ఐదో భావంలో ఉన్న రవి కేతువును సూచిస్తున్నాడు. ఎందుకని? రవి కేతువును చూస్తూ ఉన్నాడు. ఐదుకి ఆరుతోటి సంబంధం అనేది ఏర్పడింది. కాబట్టి శుక్రుడు ఏం చేస్తాడు? ఐదవ భావ ఫలితాన్ని కూడా ఇస్తాడు. ఈ శుక్రుడు ఎనిమిదవ భావానికి అధిపతి. ఇతని పైన కుజ దృష్టి ఉంది. ఐదు ఎనిమిది కనెక్టివిటీ ఏర్పడింది. నెక్స్ట్ పన్నెండు. పన్నెండులో ఉన్న గురుడి చేత అష్టమ భావానికి అధిపతి అయినటువంటి శుక్రుడు చూడబడుతున్నాడు. సో ఐదు ఎనిమిది పన్నెండు వచ్చాయి. కుజుడు కూడా శుక్రుని చూస్తున్నాడు. Kuja indicates surgery, Kuja indicates సూది కటింగ్, కట్ చేయడం, క్లాత్ను కట్ చేయడం కానివ్వండి, సూదిని కానివ్వండి, దీనన్నిటికీ కుజుడు తెలియచేస్తాడు. నిలువుగా ఉండి గుచ్చుకునే దబ్బనము, ఇవన్నీ కుజుడు కారకత్వాల్లోనే వస్తాయి. కేతువు కూడా శనితో కలిసే ఉన్నాడు. కాబట్టి ఈ కేతువు మళ్ళా పన్నెండుని ఇండికేట్ చేస్తాడు. శని ఏమో రిమూవ్ చేయడాన్ని ఇండికేట్ చేస్తాడు, తొలగించడాన్ని చెప్తాడు. ఎనిమిది వచ్చేసరికి గర్భసంచిని చెబుతుంది. సో ఈ గర్భసంచికి కారకుడు ఎవరు అంటే శుక్రుడు. కుజదృష్టి శుక్రుడి మీద ఉంది, గమనించండి. కుజదృష్టి వచ్చేసరికి శుక్రుడి మీద ఉంది. శుక్రుడు ఎనిమిదో భావానికి కారకుడు అవుతున్నాడు. ఈ శుక్రుడు కేతువు నక్షత్రంలో ఉంటే కేతువు రవి చేత చూడబడుతున్నాడు కాబట్టి దీనికి కూడా కనెక్ట్ అవుతాడు. ఐదో భావానికి కూడా కేతు వస్తాడు. ఈ కేతువు నక్షత్రంలోనే శుక్రుడు ఉన్నాడు. ఐదు ఆరు ఎనిమిది, గురుడు పన్నెండులో ఉండి దీన్ని చూస్తున్నాడు. పన్నెండు, five six eight twelve and Mars indicates surgery. Surgery చేసి ఈమెకి గర్భాశయాన్ని తొలగించడం జరిగింది. ఎప్పుడు జరిగింది అది కూడా చూద్దాం. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ రాహు మహాదశలో జరిగింది. రాహువు చెప్పుకున్నాం మనం, రవితో కలిసి ఉండడం వల్ల ఆరవ భావ ఫలితాన్ని కూడా ఇస్తాడు. దాంట్లో రాహువులో శని భుక్తి, దీంట్లో రాహువు శని. నెక్స్ట్ శుక్రుడు. శుక్రుడు దేన్ని ఇండికేట్ చేస్తాడు? ఆరులో ఉన్నాడు, వ్యాధిని ఇండికేట్ చేస్తాడు. ఎనిమిది కారకుడు, పన్నెండో భావ ఫలితాన్ని తీసుకుంటున్నాడు. అట్లాగే కుజుని చేత చూడబడుతూ కుజకారకత్వాలు కూడా తీసుకుంటాడు సర్జరీకి. One six eight and twelve లగ్నానికి అధిపతి గురుడి చేత చూడబడుతున్నాడు, ఆయన సిక్స్లో ఉన్నాడు. ఎనిమిదో భావానికి అధిపతి లగ్నాధిపతి పన్నెండులో ఉండి ఆయన చూస్తున్నాడు. వన్ సిక్స్ ఎయిట్ వల్ల ఏర్పడింది శుక్రుడికి, కాబట్టి ఆయనకి సంబంధం అనేది వచ్చేసింది. దీంట్లో రిమూవ్ చేయడానికి కారకత్వంతో పాటు సపోర్ట్ అయ్యేవాడు కేతువు. ఈ కేతువు ఈ పీరియడ్లో జరిగింది. అంటే ఈమెకి అక్టోబర్ పదమూడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన సర్జరీ చేసి గర్భాశయాన్ని, గర్భసంచి తీసేశారు. ఇది దీంట్లో ఉన్నటువంటి చార్ట్, ఈ టాపిక్ ఇది.
మనం మామూలుగా కేపీ సిస్టమ్ లాంటి వాటి జోలికి వెళితే కస్పల్ సబ్లార్డ్స్ని బేస్ చేసుకుని మనం పరిశీలన చేయవలసి ఉంటుంది. దీనికి సబ్లార్డ్ సిస్టమ్ తోటి సంబంధం లేదు. జస్ట్ చార్ట్ తీసుకోవడం, ఒక రాశి మొత్తాన్ని భావం కింద మనం పరిగణనలోకి తీసుకుంటాం. ఒక రాశి మొత్తాన్ని ఒక భావం కిందకి తీసుకుంటాం. ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహాలు బేసికల్గా గ్రహ కారకత్వాలు, రాశుల కారకత్వాలు, భావాల కారకత్వాలు అండ్ నక్షత్రాల కారకత్వాలు మనకి ఇందులో ప్రైమరీ రోల్ తీసుకుంటాయి. ఇవి గనక బాగా అర్థమైతే మనకి నక్షత్ర జ్యోతిష్యం అనేది ఫింగర్ టిప్స్ మీద చాలా సింపుల్గా. పవన్ సాయి గారు పెన్ ఆన్ అయింది ప్లీజ్. వీటన్నిటినీ మనం చాలా సింపుల్గా చెప్పడానికి వీలవుతుంది. ఇది సార్.